Paduta teeyaga చల్లగా.
నా పేరు ఇవటూరి Harini. నేను కాకినాడ నుంచి వచ్చాను. మా అమ్మగారి పేరు పద్మావతి, మా నాన్నగారి పేరు రవీందర్.
yuvan shankar raja ఇళయరాజా గారి రెండవ చిరంజీవి కుర్రాడు. అతను చేసిన అన్ని పాటల్లోకి ఈ పాట నాకు చాలా ఇష్టమైన పాట. రచన a m ratnam, శివగణేష్. ఇది అనువాద సినిమా. గానం Shreya Ghoshal and K K. Seven G Brindavan Colony cinema నుంచి తలచి తలచి చూస్తే.
తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా, నీకై నేను బ్రతికి ఉంటిని. ఓ నీలో నన్ను చూసుకుంటిని. తెరచి చూసే చదువు వేళ కాలిపోయే లేఖరాసా, నీకై నేను బ్రతికి ఉంటిని. ఓ నీలో నన్ను చూసుకుంటిని. కొలువు తీరు తరువుల నీడ చెప్పుకొనును మన కథనెప్పుడు, రాలిపోయిన పూల గంధమా రాక తెలుపు మూవల సడిని తలచుకొనును దారులు ఎప్పుడు, పగిలిపోయిన గాజుల అందమా అరచేత వేడిని రేపి చెలియ చేయిని చేత ఒడిన వాలి కథలను చెప్ప రాసి పెట్టలేదు. తొలి స్వప్నం చాలులే ప్రియతమా, కనులు తెరువుమా. తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా, నీకై నేను బ్రతికి ఉంటిని. ఓ నీలో నన్ను చూసుకుంటిని.
Thank you, thank you. పాట అక్కడితో అయిపోయింది. ఆ బ్యాక్గ్రౌండ్ వినాలన్నా కానీ వాళ్ళు పాపం వాయించేశారు. Thank you so much, thank you so much.
Harini బాగా పాడా, గుడ్.
Thank you sir.
అలాగే ఈ పాట పాడిన శ్రేయా ఘోషాల్ అట్ ప్రజెంట్, అదే బాలుగారితో మాట్లాడుతుంటే అదే డిస్కషన్ చేసుకుంటున్నాం అనమాట. మధ్యలో మేము మాట్లాడుకునేది ఏంటంటే, శ్రేయా ఘోషాల్ అనే సింగర్ ఒక అద్భుతమైన ఈ కొత్త జనరేషన్లో హ్యాట్స్ ఆఫ్ టు హర్. అంత గొప్ప వాయిస్. మీరు ఒరిజినల్గా కూడా వినుంటారు ఈ సాంగ్. ఎంత అద్భుతంగా అమ్మాయి తెలుగు తెలుగు అద్భుతంగా ప్రొనౌన్స్ చేసింది. తెలుగు అమ్మాయి పాడినట్టు పాడింది.
తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా, నీకై నేను బ్రతికి ఉంటిని. ఓ
వస్తుతః చాలా మంచి గాత్రం. చిన్నప్పుడు నూర్జహాను, లతా మంగేష్కర్ గారు పాడినట్టు ఉంటుంది ఆవిడ వాయిస్ వింటే. చిత్ర గారి తర్వాత ఇప్పుడు వచ్చిన వాయిసెస్లో చాలా మంచి వాయిస్ ఆ అమ్మాయిది. ముందు ఆ అమ్మాయిని గురించి చెప్పుకోవడం చాలా ముఖ్యం. Thanks. I I'm also in the same opinion. అమ్మ, నువ్వు పాడిన దాంట్లో కూడా నాకు ఏ విధమైనటువంటి ఇబ్బంది రాలే. కొన్నిసార్లు మనం భాషను కరెక్ట్ చేసుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే కొలువు రాలిపోయిన పూల గంధమా అని పాడుకో నువ్వు తల్లి, ఉన్న దాంట్లో కూడా పూల గంధమా వద్దు, అలాంటి చిన్న ఇబ్బందులు ఉన్నాయి. పల్లవిలో తెరచి చూసే తెరచి చూసే చదువు వేళ కాలి
వేళ కాలిపోయే లేఖరాసా నీకై.
రేఖరాశ ఆ నోట్ రావాలి. అది వినిపించకుండా నువ్వు ఊపిరి తీసుకోవడం కోసం నెక్స్ట్ నోట్ వెళ్ళకూడదు. నువ్వేం చేస్తావు నాకు తెలియదు. అంత తప్పించి వేరే ఏం లేదు. చక్కగా పాడావు, శృతి శుభంగా ఉంది, తాళంలో ఉంది. మా ఆర్కెస్ట్రా వాళ్ళకి ఒకసారి చప్పట్లు కొట్టరు. ఏం వాయించినా అద్భుతంగా వాయిస్తారు.
Paduta teeyaga చల్లగా.